Young tiger N T R Devara లేటెస్ట్గా రిలీజ్ అయిన థర్డ్ సాంగ్ డాన్స్ చూసి షాకింగ్ కామెంట్స్ చేశారు ప్రభుదేవ. సో జూనియర్ ఎన్టీఆర్ ఒక ప్రొఫెషనల్ డాన్సర్ అన్న సంగతి తెలిసిందే. సో తనతో డాన్స్ చేయడానికి యాక్ట్రెసెస్ భయపడి ప్రాక్టీసులు గట్టిగా చేస్తే, కొరియోగ్రాఫర్లు బాగా కాన్సన్ట్రేషన్ తోళ్ళు దగ్గర పెట్టుకుని కొరియోగ్రఫీ చేస్తుంటారు. సో ప్రభుదేవ డాన్స్ మాస్టర్ గురించి మనకు తెలియంది కాదు. ఆయన ఒక నటుడు, డైరెక్టర్, ప్రొడ్యూసర్, ఇక what not, అద్భుతమైనటువంటి ఇండియన్ మైకేల్ జాక్సన్గా పేరు తెచ్చుకున్న ఆయన. మరి అలాంటి వ్యక్తికి సౌత్ ఇండియన్లో మరి మంచి డాన్సర్ అంటే ఎన్టీఆర్ అనే పేరు చెప్తారు. సో తాజాగా ఎన్టీఆర్ దేవర సినిమా నుంచి వచ్చినటువంటి థర్డ్ సాంగ్ సో దావుడి అనే పాట అన్ని భాషల్లోనూ మంచి హిట్ అయింది. మొదట్లో లిరిక్స్ అలాగే సాంగ్కి సంబంధించిన మ్యూజిక్ గురించి రకరకాల ఊహాగానాలు వచ్చినా, సో తాజాగా డాన్స్ గురించి మాత్రం చాలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. చాలా చాలా సింపుల్ స్టెప్స్, మరి ఎన్టీఆర్ వేసిన గ్రేసు, ఆయన స్పీడు, ముఖ్యంగా పర్ఫెక్షన్ వేరే లెవెల్లో ఉందని, సో ఇలాంటిది అందరికీ కూడా సాధ్యం కాదు అంటూ చెప్తున్నారు. సో ఒక డాన్సర్ని మరి ఆయనకి ఏదైనా ఒక స్టెప్ ఇస్తే సో దాన్ని చాలా చాలా అందంగా తీర్చిదిద్దుతారంటే అది ఎన్టీఆర్ మాత్రమేనని, ఎన్టీఆర్ డాన్స్కి కొరియోగ్రఫీ చేసే అవకాశం రావడం ఆ కొరియోగ్రాఫర్స్ లక్ అని, వాళ్ళు చేసినటువంటి ఆ కొరియోగ్రఫీ ఫేమస్ అవడానికి రీజన్ కూడా తారక్ డాన్స్ మాత్రమే అంటూ చెప్తున్నారు. సో ప్రభుదేవ గారి దేవరా సినిమాలో ఉన్నటువంటి దావిడి సాంగ్పై ఈ రేంజ్లో రెస్పాన్స్ ఇవ్వడంతో సో కొరియోగ్రాఫర్స్ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారట. సో ఈ సినిమాని తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ అంటూ ఐదు భాషలలో రిలీజ్ చేస్తూ పాన్ ఇండియా సినిమాగా వస్తోంది. సో ఈ సినిమా సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన థియేటర్లో రాబోతున్న సంగతి తెలిసిందే.